శశిభూషణ్ రావు గారు, ఏపీసీ సమగ్ర శిక్ష ఏపీసీ గారు శశిభూషణ్ రావు గారు, అదేవిధంగా సైన్స్ అండ్ కమ్యూనికేషన్ యొక్క జిల్లా కన్వీనర్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ హనుమంతు మన్మథరావు గారు, బాలల హక్కుల సంఘం రాష్ట్ర కన్వీనర్ గురుగుబిల్లి దామోదరరావు గారు, ఎడ్యుకేషన్ సబ్ కమిటీ జిల్లా కన్వీనర్ పాలవలస ధర్మారావు గారు, మా పెద్దలు, మా మిత్రులు, గౌరవ నాయకులు మా పార్వతీశం గారు, గోపి గారు, మా జిల్లా కార్యదర్శి సురేష్ బాబు గారు, మా ట్రెజరర్ బీజీకే శ్రీనివాస్ గారు, మా సమతా నాయకురాలు రంగి అరుణ్ గారు, అరుణతి గారు, అందరికీ విద్యార్థిని విద్యార్థులకి శుభాకాంక్షలు, తల్లిదండ్రులకి టీచర్స్కి అభినందనలు. జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో చెకుముకి సైన్స్ సంబరాలు చాలా పెద్ద ఎత్తున నిర్వహిస్తూ ఉన్నాం. సైన్స్ సంబరాలు మండల స్థాయి, హై స్కూల్ స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయిలో సైన్స్ సంబరాలు జరుగుతున్నాయి. చెకుముకి సైన్స్ సంబరాలు అన్ని మండలాల్లో జరుగుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఐదు లక్షల మంది విద్యార్థులు ఈ సైన్స్ సంబరాల్లో పాల్గొంటున్నారు. శాస్త్రీయ దృక్పథాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి, శాస్త్రీయ ఆలోచన పెంపొందించుకోవడానికి, శాస్త్రీయ సమాజ నిర్మాణానికి, ఒక కాంపిటేటివ్ స్పిరిట్ని ముందుకు తీసుకెళ్ళడానికి చెకుముకి సైన్స్ సంబరాలు ప్రతి సంవత్సరం నిర్వహిస్తూ ఉన్నాం. అందులో మీ పిల్లలందరూ భాగస్వామ్యం అవుతూ ఉన్నారు. గవర్నమెంట్, ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ వేర్వేరుగా జిల్లా స్థాయిలో ప్రైజెస్ అనేవి మండలం, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆ విధంగా ఆ కార్యక్రమం తో పాటు విద్యార్థుల్లో సృజనకి సంబంధించి, నైపుణ్యాలకు సంబంధించి, work on hands on experience సంబంధించి, పరిశోధనలకు సంబంధించి, భవిష్యత్తు పరిశోధకులు తయారు చేయడం కోసం ఒక శాస్త్రీయ దృక్పథాన్ని, శాస్త్రీయ ఆలోచన పెంపొందించడం కోసం ప్రయోగాల ద్వారా, ప్రయోగాలు చేయడం ద్వారా మనం మరింత బ్రెయిన్ షార్ప్ అవడానికి, మనల్ని మరింత పరికల్పనలు చేసుకోవడానికి చాలా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో భవిష్యత్తులో ఈ విద్యార్థిని విద్యార్థులు శాస్త్రవేత్తలుగానో, లేదా ఒక ఇంజనీర్లుగానో, డాక్టర్లుగానో, లేకపోతే ఇంకొక హోదాలోన పనిచేసినప్పుడు లేకపోతే జీవన నైపుణ్యాలు మెరుగుపరుచుకోవడానికి ఈ కాంపిటీషన్ అనేది ఖచ్చితంగా దోహదపడుతుంది. జిల్లాలో అనేక మంది పార్టిసిపేట్ చేశారు, రాష్ట్ర వ్యాప్తంగా కూడాను పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేశారు. ఈ పిల్లలందరికీ ముందుగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. పరీక్ష రాయడం వేరు, ఒక ప్రయోగం చేసి ఆ ప్రయోగంలో చేసినప్పుడు ప్రయోగ పరికరాల అమరిక నుండి ప్రయోగాన్ని ఒక లైవ్లీ ఎక్స్పెరిమెంట్ని ఎగ్జిక్యూట్ చేయడం వరకు, దాన్ని షూట్ చేయడం కానీ, అదేవిధంగా ఎక్స్ప్లెయిన్ చేయడం. By that we will improve our communication skills. మన కమ్యూనికేషన్ స్కిల్స్, ప్రజెంటేషన్ స్కిల్స్ పెరుగుతాయి. ఒక ఐఐఎంలో ఉన్న సెలక్షన్స్ కానీ, ఐఏఎస్లు లేకపోతే సివిల్ సర్వీసెస్ వాటికి సంబంధించిన ఇంటర్వ్యూలు కానీ, వీటిలో చాలా కీలకమైనవి ఇవి. ఈరోజు మనం చాలామంది నాలెడ్జ్ ఉంటుంది పిల్లలకి, ఆ నాలెడ్జ్ ఉన్నప్పుడు కూడా దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయలేరు. They cannot express their knowledge, they cannot communicate to the people, లేకపోతే they cannot communicate to the authorities. ఆ విధంగా ఫెయిల్యూర్ అవుతున్న పరిస్థితి ఉంది. దానికి భిన్నంగా ఈ పిల్లలు అన్ని విధాలుగా ఈ సైన్స్ ఎక్స్పెరిమెంట్స్ అంటే ఒక ఒక మంచి నైపుణ్యాన్ని సంపాదించుకోవడం, ఒక కాన్ఫిడెన్స్ ఇవాల్వ్ చేసుకోవడం గొప్ప అవకాశం. ఇది మనం ఈ కాంపిటీషన్ సందర్భంగా చేయడం కాదు. మా విజ్ఞప్తి ఏంటంటే, మీరు గెలిచిన విద్యార్థులు, ఈరోజు మీరు విద్యార్థులుగా ఉండేవాళ్ళు సైన్స్ అండ్ కమ్యూనికేషన్లో కానీ, సూపర్ స్టిషన్స్ కానీ, సైంటిఫిక్ టెంపర్కి సంబంధించి కానీ, అదేవిధంగా ఎన్విరాన్మెంట్ ఎన్విరాన్మెంట్ సస్టైనబుల్ డెవలప్మెంట్కి సంబంధించి కానీ, ఇప్పుడే కాదు మీరు భవిష్యత్తులో కూడాను ఇంటి దగ్గర కానీ మీ పాఠశాలలో ఉపాధ్యాయులతో కానీ మీరు ఈ ఎక్స్పీరియన్స్ని రెగ్యులర్గా కొనసాగించండి. మీరు you have to do it continuously until you reach your targets. మీరు ఆ విధంగా చేస్తేనే మీకు మరింత ప్రయోజనం కలుగుతుంది. చిన్నారులు మీకు ఉండే బ్రైట్ ఫ్యూచర్. నేను ఇక్కడ ఆక్స్ఫర్డ్ కానీ కొన్ని అనౌన్స్ చేస్తాను, విక్టరీ స్కూల్ కానీ, లేకపోతే బొండపల్లి స్కూల్ విద్యార్థులు కానీ, ఏపీ మోడల్ స్కూల్ రణస్థలం విద్యార్థులు కానీ, కాశీబుగ్గ జిల్లా పరిషత్ హై స్కూల్ విద్యార్థులు కానీ, ఆ విధంగా ఆ నైపుణ్యాలని పొందారు. చాలా పాఠశాలలు పార్టిసిపేట్ చేశారు. కానీ మీ అందరికీ ముందుగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. జన విజ్ఞాన వేదిక రాష్ట్ర కమిటీ పక్షాన మీకు అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. మీరు భవిష్యత్తులో మీరు మంచి ఉన్నతమైన స్థాయికి చేరాలని చెప్పేసి కోరుతున్నాం. ఒక పెద్ద లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకోండి. ఒక పెద్ద లక్ష్యాన్ని, ఒక సివిల్ సర్వీసెస్ లాంటి లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకోండి. ఒక ఐఐటి, ఐఐఎంలో ఇన్స్టిట్యూషన్స్లో చదవాలని ఒక తపనతో మీరు ఇప్పటి నుండి కష్టపడండి. You you will definitely reach it. You మీకు ఆ అంబిషన్ ఫుల్ఫిల్ అవుతుంది. కామన్గా ఉండే విద్యార్థులు వేరు, మీరు వేరు. మీకు ఆ ఆ ఎక్స్పర్టైజ్ అనేది ఉంది, మీకు ఆ నాలెడ్జ్ ఉంది, ఆ నాలెడ్జ్ని మీరు వినియోగించుకోగలుగుతారు. అయితే మీరు చేయాల్సింది ఏంటంటే, whatever target you want to achieve, you have to strive hard. You have to spend more time on education, more time on Doing things regarding education. చదవడమే, ఎంత ఎక్కువ చదివితే అంత నాలెడ్జ్ వచ్చుద్ది. ఆ చదివేది కూడాను ఆలోచించి అర్థం చేసుకొని చదవాల్సింది, ఏదో బాయ్ హార్ట్ చేయడం కాదు. You have to do a lot. మీరు చేయాల్సింది చాలా ఉంది. అందుకోసం మీరు ఆ విధమైన ప్రయత్నంలో ఉండాలి. భవిష్యత్తులో మేము జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో జరిగిన యురేకా మేడం గారు welcome, Eureka science ఎక్స్పోలో మేము పార్టిసిపేట్ చేసాం. మేము ఇదిగో ఇప్పుడుండే ఇంజనీరింగ్ కాలేజీల్లో కానీ లేకపోతే ఇతర ఐఐఎంలు, ఐఐటీల్లో కానీ ఎక్కువ వెనుకబడిన ఐఐటీల్లో అయితే ఎక్స్పీరియన్సెస్ లేవు. ఇంజనీరింగ్ కాలేజీలన్నీ డొల్ల కాలేజీలుగా ఉన్నాయి. They don't have any experience, they don't have any practicals in colleges, degree colleges కానీ పీజీ కాలేజీలో కానీ. There is no question of research, there is no.